Hi everyone, welcome back to Raithunestham. Last ఎపిసోడ్లో అశోక్ గారు వారు ఓన్గా తయారు చేసిన ఒక మినీ ట్రాక్టర్ని మనకి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అలానే ఈ ఎపిసోడ్లో మరొక వెహికల్ గురించి వారు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. ఆ వెహికల్ ఏ విధంగా అగ్రికల్చర్లో ఉపయోగపడుతుంది అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అశోక్ గారు.
నమస్తే
అశోక్ గారు, అదే మీరు చెప్పిన మరొక వెహికల్ ఇదేనండి?
అవునండి, ఇదేనండి.
ఇది చూడటానికి టాప్లెస్ ఆటో లాగా కనిపిస్తుంది, అంటే ఫ్రంట్ పార్ట్ ఆటో లాగా కనిపిస్తుంది.
అవును,
ఏంటండి అసలు ఈ వెహికల్ ఏంటి?
ఇది village transport vehicle సార్. ఇది ఇవి ఏంటంటే మనకి కొన్ని మార్కెట్లో కొన్ని హ్యాండిల్స్, కొన్ని ప్లాస్టిక్ ఇవి వాడటం జరిగింది. ఇది ఒక village transport vehicle, అంటే అగ్రికల్చర్ పరంగా రైతుల కోసం తయారు చేయబడింది.
అంటే మల్టీపర్పస్.
మల్టీపర్పస్.
ఓకే, అంటే దీని ఇంజిన్ కెపాసిటీ కానీ, లేదంటే ఇంజిన్ ఎటువంటి ఇంజిన్ ఉపయోగించారు, అలానే దీని డిజైన్, అలా దీని అసెంబ్లింగ్ ఎలా చేశారని ఒకసారి చెప్పండి.
ఇది డీజిల్ ఇంజిన్ అండి. ఇది 7.5 HP వస్తుంది. Forward 2-4 gears, reverse gear ఉంది. అలాగే టైర్స్ వచ్చేసి 2 ఫీట్ టైర్స్ ఉన్నాయి. మనకి లైటింగ్ ఉంది, మనకి సిగ్నల్స్ ఉన్నాయి, ఆయిల్ బ్రేకులు ఉన్నాయి, హ్యాండ్ బ్రేకులు ఉన్నాయి, clutch, accelerator, gear, front wheel మనకి ఈజీగా టర్న్ అవడానికి. మనకి అట్లాగే కొంచెం అగ్రికల్చర్ పరంగా రైతులకి కొద్దిగా heavy body, 5 feet 7 feet body తోటి అనుకూలంగా రైతులకు అనుకూలంగా ఉండడం కొరకు ఇది మనం తయారు చేయబడింది.
5x7 తో ఒక ట్రాలీ రెడీ చేశారు దీనికి.
5 into 7. అవునండి, ఓకే, అవునండి.
ఇంజిన్ ఏ ఇంజిన్ అండి ఇది?
బజాజ్ మనకి మార్కెట్లో దొరికే ఆటో ఇంజన్ అండి ఇది.
Auto engine.
Auto engine అండి.
ఓకే, అంటే దీని డ్రైవింగ్ సిస్టమ్ అంతా ఇక సేమ్ యాజ్ it is ఆటోనే.
అవును, ఓకే అండి, as it is auto model.
దీని గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఇచ్చారండి?
1.5 feet ఇచ్చాము, 1.5 ఫీట్ ఇచ్చాము.
రైతులకి అంటే వారి పొలాల్లో లేదంటే వ్యవసాయంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది?
మనకి ఈ వెహికల్ వచ్చేసి మనకి ఏదన్నా కూలి వారిని ఎక్కించుకోవడానికి కానీ, లేదంటే పంటని ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి కానీ, ఇది కషాయానికి వాడుకోవడానికి, డ్రమ్స్ ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. మెయిన్ ఏంటంటే మనకి బొప్పాయి తోటల్లోకి చేలో నుంచి సరుకుని బయటికి తెచ్చుకోవడానికి, అలాగే మనకి జామ తోటలోకి, కొబ్బరి తోటల్లోకి, అరటి తోటల్లోకి మనకి చాలా ఈజీగా కూలి వాళ్ళ ఖర్చు తగ్గించుకోవడానికి మనం దీంతో మనం చాలా ఉపయోగించుకోవచ్చు.
అంటే మనుషులు ట్రావెల్ చేయాలనుకుంటే, అంటే పొలానికి, కేవలం పొలంకి మనం వీళ్ళు ట్రావెల్ చేయాలనుకుంటే, వ్యవసాయ కూలీలు వెళ్ళాలనుకుంటే ఎంతమంది పడతారు దీనికి?
ఆ 15 నుంచి 20 మందిని ఎక్కించుకోవచ్చు.
ఆహా.
15 మంది నుంచి 20 మంది వరకు ఎక్కించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఆహా.
ఈ వెహికల్ రోడ్డు మీద వచ్చేసి ఒక టన్నున్నర చేసుకోవచ్చు సార్. ఈ వెహికల్ 1500 కేజీల వరకు రోడ్డు మీద వరకు ట్రావెల్ చేసుకోవచ్చు. ఫీల్డ్లోకి వచ్చేసరికి ఒక టన్ను వరకు వేసుకోవచ్చు.
దీని స్పీడ్ ఎంతవరకు వెళ్తుందండి?
ఇది ఒక 25 to 30.
అంటే టైరు ఫ్రంట్ వచ్చేటప్పటికి నార్మల్ టైర్ లాగా కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ కొంచెం హెవీ టైరు, బటన్స్ హెవీగా ఉంది.
అవును,
అంటే ఎందు గురించి అండి అది?
ఇది బ్యాక్ సైడ్ మనం బట్ట టైర్ ఇచ్చిన ఎందుకు ఇచ్చామంటే, మన ఫీల్డ్లో రైతులు అంటేనే మనకి పొలంలోకి వెహికల్ వెళ్ళాల్సి వస్తుంది. ఫ్రంట్ ఇచ్చినట్టుగా లేదంటే బయట మనకి ఆటోలకి ఇచ్చినట్లుగా మనం ప్లేన్ టైర్ ఇస్తే ఆ టైరు స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది, జారిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనం హెవీ బటన్ టైర్స్ పెట్టేసి రైతులకు ఇబ్బంది లేకుండా ఏదన్నా కుంటల్లో ఉన్నా, కొంచెం తడిగా ఉన్నా, కొంచెం బురదగా ఉన్నా, కొద్ది మెరకలు ఎక్కడానికైనా, బరువు వేసుకొని చేలో నుంచి బయటికి రావడానికైనా ఈజీగా బండి బయటికి రావడానికి బరువు వేసుకొని, అందుకోసమే మనము అలాంటి టైర్స్ని అరేంజ్ చేసాము.
అదే స్కిడ్ అవ్వకుండా ఎక్కడ గ్రిప్ కూడా ఎక్కువ ఉండే విధంగా మీరు యూజ్ చేశారు.
అవునండి,
మరి ఈ వెహికల్ రోడ్డు పైన ఎంత మైలేజ్ వస్తుంది, పొలంలో ఎంత మైలేజ్ వస్తుంది?
మనకి 1 లీటరు డీజిల్ వచ్చేసి మనకి 30 కిలోమీటర్ వస్తుంది సార్ రోడ్డు మీద. మనకి పొలంలోకి వెళ్ళినప్పుడు మనకి కొంచెం మైలేజ్ తగ్గే అవకాశం ఉంటుంది. మనం వెయిట్ వేసే కొద్దీ మైలేజ్ తగ్గే అవకాశం ఉంటుంది.
అశోక్ గారు, మీరు తయారు చేసిన ఈ village transport vehicle ఇంకా మోడల్స్ ఏమైనా ఉన్నాయా?
ఈ మోడల్స్ వచ్చేసి మనకి ఇప్పుడు ఇది ఫిక్స్డ్ బాడీ అండి. ఇది అంటే బాడీ అనేది ఫిక్స్డ్, ఆటోకి ఎట్లా ఫిక్స్డ్ అయిందో ఇట్లాగే ఫిక్స్డ్ అయింది.
ఓకే
రైతులు కనుక కోరుకుంటే వాళ్ళకి ఈ లిఫ్ట్ కావాలా, ట్రక్ లాగా మనకి హైడ్రాలిక్ సిస్టమ్ కనుక కావాలనుకుంటే ఇదే బాడీని హైడ్రాలిక్ సిస్టమ్గా మనం మార్చుకోవచ్చు.
ఓకే
ఆర్డర్స్లో కన్ఫర్మ్ చేసుకుంటే మేము తయారు చేసేవడానికి సిద్ధంగానే ఉన్నాం.
ఓకే. ఆ విధంగా ఎవరన్నా కావాలన్నా కానీ మీరు హైడ్రాలిక్ తోటి ట్రక్ని మీరు రెడీ చేసి ఇవ్వగలుగుతారు
పెట్టి అవును చేసి తప్పకుండా. మినిమం ఈ రోజున 500 లేనిది ఒక కిరాయి కూడా ఎవరు రారు ఒక ట్రిప్కి.
ఒక ట్రిప్.
లేదు ఒక 10 మందిని తీసుకుని వెళ్ళడానికి అయినా కానీ అట్లా పోల్చుకున్నా కానీ మనకు చాలా మనీ సేవ్ అవుతుంది. దీనివల్ల మనకి తక్కువ ఖర్చులో మనకి ఎక్కువగా ఫీచర్స్ ఉన్నాయి దీనికి వాడుకోవడానికి రైతులకు.
అలానే పంట హార్వెస్ట్ అయిపోయినాక ధాన్యం బస్తాలను కానీ వారి పంటని ఇంటికి తీసుకొచ్చుకోవడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది.
అవునండి, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, కూరగాయలు కావచ్చు, లాస్ట్ ఫైనల్గా పంట అయిపోయిన తర్వాత ధాన్యాన్ని ఇంటికి తెచ్చుకోవడానికి చాలా ఈజీగా మనకి వర్కౌట్ అవుతుంది.
ప్రస్తుతం మీరు తయారు చేసిన ఈ village transport vehicle కస్టమర్స్కి ఎంత ధరలో మీరు అందించగలుగుతున్నారు?
ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసి మనకి ఇంజను రీమోడల్ ఇంజను తోటి ఇస్తున్నాము. 1 ఇయర్ వారంటీ తోటి రీమోడల్ ఇంజన్ తోటి ఇస్తున్నాము. 4x6 body తోటి 1.30 ప్రైస్, 1,30,000కి తయారు చేసి ఇవ్వగలుగుతున్నాము. ఆ తక్కువ ప్రైస్ మనం ఎట్లా బయట మార్కెట్లో చూస్తున్నా కానీ చాలా తక్కువ ప్రైస్ తోటి మనం రైతులకు ఇస్తా ఉన్నాం.
ఓకే అండి. అదే చూస్తుంటే కనుక ఇది కేవలం అంటే వ్యవసాయ పనులకే కాకుండా మల్టీపర్పస్గా ఉపయోగపడే విధంగా కనిపిస్తుంది. మీరు రెడీ చేసిన ఒక బెస్ట్ వెహికల్గా చెప్పుకోవచ్చు.
అవును, బెస్ట్ వెహికల్ అని చెప్పుకోవచ్చు.
ఓకే అశోక్ గారు, ఈ multipurpose village transport vehicle features, benefits అంటే మంచిగా అనిపిస్తున్నాయండి. ఇటువంటి వెహికల్ని రైతులకి అందించడానికి మీరు చేసిన ప్రయత్నానికి మీకు ప్రత్యేక ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.